హరే కృష్ణ అండి. నేను ఈరోజు యోగిని ఏకాదశికి పాటించవలసిన నియమాలని చాలా సింపుల్గా తెలియజేస్తానండి. ఈ యోగిని ఏకాదశిని భక్తి జనని అంటారండి. ఈరోజు ధాన్యాలు, పప్పులు, శనగలు, మొక్కజొన్న స్వీకరించకూడదు. వాటితో పాటు గోకరకాయ, చిక్కుడుకాయ, బఠానీ లాంటి కూరగాయలను స్వీకరించకూడదండి. పండ్లు, పాలు, కాజు, బాదం, పిస్తా, కిస్మిస్ వంటి డ్రై ఫ్రూట్స్, కందమూలాలు, సగ్గుబియ్యం, సాములు లాంటివి తీసుకోవచ్చండి. తులసి ఆకులను ఏకాదశి, ద్వాదశి రోజుల్లో తెంపకూడదు. ఏకాదశి యొక్క ముఖ్యోద్దేశం ఏమిటంటే మన శరీరం యొక్క అవసరాలను తగ్గించి శ్రవణం, కీర్తనం, హరినామ స్మరణంపై కేంద్రీకృతం చేయటం. మనం కృష్ణుడి యొక్క విగ్రహాన్ని కానీ ప్రతిమను కానీ పూజించడం మొదలుపెట్టడం చాలా మంచిది. తులసి పత్రాలు ఏకాదశి ముందు రోజు తీసినవి మరియు ధూపం, దీపం, పండ్లు, పూలు సమర్పించి ఆ శ్రీ విష్ణువు యొక్క కృప కొరకు ప్రార్థించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించండి. ఒక ముఖ్య గమనికండి, ఏకాదశి రోజు మాంసం, చేపలు, గ్రుడ్లు, పుట్టగొడుగులు, మద్యం, ఉల్లిపాయలు, వెల్లుల్లి, మత్తు పదార్థాలు అంటే సిగరెట్టు, తంబాకు వంటివి మరియు ఇతర తామసిక పదార్థాలు సేవించకూడదు. ద్వాదశి అంటే ఏకాదశి తర్వాత రోజున పొద్దున్నే లేచి స్నానం ఆచరించి విష్ణుమూర్తికి ఆరాధించి ఉపవాస పారణ సమయము అంటే ఉపవాసం విడిచిపెట్టు సమయం అన్నమాట. ఉపవాసాన్ని ఉపసంహరించాలి. ఒక గమనిక, ఈ పారణ సమయము ప్రతి ఏకాదశికి మారుతుందండి. ఈ యోగిని ఏకాదశిని పాటించిన వారికి 88,000 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినందువలన కలిగే పుణ్యఫలం పొందుతారు. మహాపాతకములను నశింపచేస్తుంది. ఈ మహత్యమును విన్నవాళ్ళు, చదివిన వాళ్ళకి 1000 గోవుల దానం చేస్తే కలిగే పుణ్యం లభిస్తుంది. అందువలన అందరూ ఈ ఏకాదశిని పాటించండి. ఇలా నెలకు 2 సార్లు, సంవత్సరానికి 24 సార్లు వచ్చే అన్ని ఏకాదశులను నిష్ఠగా పాటించి మనం అందరం భగవత్ కృపను పొందడానికి ప్రయత్నిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. హరే కృష్ణ.